చింతపండు నవీన్ది పెద్దగా విజయం అని కూడా చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ చింతపండు నవీన్ కుమార్కి ఓట్లేసిన గ్రాడ్యుయేట్స్ని అమాయకులు అనుకోవాలా, లేకపోతే పైసలు తీసుకొని అమ్ముడు పోయినలా, లేకపోతే చట్టసభలకు పెద్దల సభకు ఎవరిని పంపాలో తెలవక ఆగమైన్లా అనేది వాళ్ళకే ఇడిచిపెడదాం. ఇక్కడ మోసం ఏం జరిగిందంటే, నేను మొదటి నుండి చెప్పిన, అశోక్ కుమార్ ఉన్నాడు కదా ఇండిపెండెంట్ అభ్యర్థి, ఆయన ఓట్లు చీల్చడానికే నిలబడుతున్నాడు అని చెప్పిన, అదే జరిగింది. ఆయనకు దగ్గర దగ్గర ముప్పై వేల ఓట్లు వచ్చినాయి. ఈ ముప్పై వేల ఓట్లే ఇప్పుడు కొంప ముంచినాయి. అదేవిధంగా బక్క జడ్సన్కి ఆరు వేల ఓట్లు వచ్చినాయి. ఈసారి BJP అభ్యర్థికి కొంత పెరిగింది, నలభై మూడు వేల ఓట్లు వచ్చినాయి. ఇగో ఈ ముప్పై వేల ఓట్లు బీఆర్ఎస్కు మైనస్ అయినాయి. ఈ ముప్పై వేల ఓట్లు బీఆర్ఎస్కు మైనస్ అయినాయి. ఈ ఆరు వేల ఓట్లు కూడా బీఆర్ఎస్కు మైనస్ అయినట్టే. ఇక ఫార్టీ సిక్స్ జీవో బాధితులు ఎవరైతే ఉన్నారో ఇక మీ విషయం ఒడిచినట్టే, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మీకై మీరే మీ కంచంలో మన్ను పోసుకున్నారు. మేము రెండు లక్షల మంది ఉన్నాం. ఏది ఫార్టీ సిక్స్ జీవో బాధితులు, ఫార్టీ సిక్స్ జీవో బాధితులు ఎవరైతే ఉన్నారో మేము రెండు లక్షల మంది ఉన్నాం, మేము మూడు లక్షల మంది ఉన్నాం, మేము సినిమా చూపెడతాం, మా తడాకేందో మేము తీన్మారు మల్లికి చూపెడతాం అని ఓ ఆగలే. తమ్ముళ్ళారా, మిమ్మల్ని నట్టేట ముంచిండు ఇదే చింతపండు నవీన్ కుమార్. మీరు ఆగం కాకండి, మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్న పార్టీ అభ్యర్థికి ఓట్లేయండి. మీరు ఈ అశోక్ కుమార్ మైకంలో ఆగమాగం కాకండి. అశోక్ కుమార్ అంటే ఆయన ఫ్రీగా చదువు చెప్పలేదు, ఫ్రీగా కోచింగ్ ఇవ్వలేదు. ఆయన ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని డబ్బులు తీసుకొని మీలాంటి వాళ్లకు కోచింగ్ ఇచ్చిండు అని చెప్తే వినలే. వినకుండా ఏ ఆయనే గెలిచే అవకాశం ఉన్నది, అశోక్ గెలిచే అవకాశం ఉన్నదని తీసుకుపోయిన ముప్పై వేల ఓట్లు వేసిండు. ఈ ముప్పై వేల ఓట్లే ఇప్పుడు చింతపండు నవీన్ కుమార్ గెలవడానికి అవసరం వచ్చినాయి. లేకపోతే చింతపండు నవీన్ కుమార్ని చింతపండు చేసేటోళ్ళే గ్రాడ్యుయేట్స్. ఇక చింతపండు నవీన్ కుమారు ఎంతమంది కాళ్ళు పట్టుకుంటే గెలిచింది తెలుసా? కాంగ్రెసు టికెట్ ఇచ్చింది.
కోదండరాము కాలు పట్టుకున్నాడు. కోదండరాం కాలు పట్టుకున్నాడుగా, కోదండరాం ఇంటికి పోయిండు, శాలువా కప్పిండు, కాలు మొక్కిండు, వీళ్ళ పార్టీ మద్దతు ఇచ్చింది. సిపిఎం అదేవిధంగా సిపిఐ వీళ్ళ దగ్గర పోయిండు, వీళ్ళకు శాలువాలు కప్పిండు, వీళ్ళ కాళ్ళు మొక్కిండు. ఇక అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా అనేక సంఘాల దగ్గరికి పోయిండు. దండం పెడతా, మీ మద్దతు మాకు కావాలి, మీ దయించి నన్ను గెలిపించు అని అట్లా అనేక మంది దగ్గరికి పోయి దండం పెట్టిండు. ఇక ఇవి చాలదు అన్నట్టు ఏ రెడ్డీలు అయితే మాకు అవసరం లేదు, రెడ్డీలను మొత్తం కుర్చీలకెళ్ళి గుంజి పడేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళ్ళు మొక్కిండు, కోమటిరెడ్డి కాళ్ళు మొక్కిండు, అదేవిధంగా పొంగులేటి కాళ్ళు మొక్కిండు. ఇంత ఇంతమంది రెడ్ల దగ్గరికి పోయి కాళ్ళు మొక్కితే ఆ గెలుపు సాధ్యమైంది. అంటే నైతికంగా చింతపండు నవీన్ కుమారు నీ భావజాలం నుండి తప్పుకొని నువ్వు ఓడిపోయిన దాని కింద లెక్క. ఇంతమందిని ఎదిరిస్తా అని చెప్పినావు కదా, వీళ్ళే దిక్కైంది నీకు. ఏ కోదండరామ్ అయితే నీకు చదువు చెప్పిండో ఆ కోదండరామ్ని దుర్భాషలు అయినావు కదా, ఆ కోదండరామ్ కాళ్ళు మొక్కితేనే నాలుగు ఓట్లు పడ్డాయి. ఇట్లా రెడ్డిల నాయకత్వం అవసరం లేదని చెప్పి రెడ్డిల కాళ్ళు మొక్కినావు. కోదండరామ్ అవసరం లేదు, కోదండరామ్ కేసీఆర్ కమ్ముడు పోయిండని చెప్పి గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోదండరామ్ మీద మన్ను పోసి కోదండరామ్ కాళ్ళు మొక్కినావు. ఇట్లా నువ్వు ఏ మాటలైతే చెప్పినావో ఆ మాటల నుండి నువ్వే తప్పుకొని ఇవన్నీ తప్పుడు మాటలని నీకై నువ్వు ఒప్పుకొని వీళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళ ఆశీర్వాదం తీసుకొని నాలుగు ఓట్లతోటి గెలిచినావు. ఇక ఎట్లా గెలిచినా గెలిచినావు కాబట్టి నీకు శుభాకాంక్షలు చెప్పవలసిందే. కానీ నువ్వు సిద్ధాంతం లేని మనిషి అని తెలుసు నాకు, నీకు భావజాలం లేదని తెలుసు, నువ్వు ఒక మాట మీద ఉండేటోని కాదని తెలుసు. ఈ విషయంలో నిన్ను ఎట్టి పరిస్థితుల్లో సమర్థించేది లేదు. ఇక ఇది ఇక నీ అల్లుడు కూడా, నీ మేనల్లుడు కూడా నీకు ఒక విచిత్రంగా ఒక విచిత్రమైన శుభాకాంక్షలు తెలిపిండు. అవి చూపెడతా, ఎట్లా శుభాకాంక్షలు తెలిపిండో నీకు చూపెడతా ఒకసారి. నీ మేనల్లుడు పాపం నీకు చాలా ప్రేమగా శుభాకాంక్షలు తెలిపిండు. ఇగో ఇదే మా చందు, మీ మేనల్లుడే. రెడ్డిల పైన వీరోచిత పోరాటం చేసి మల్లేష్ ఉత్తమ్ కుమార్ రెడ్డిది రెండు వందల ఎకరాలు పేదలకు పంచిండు, మల్లారెడ్డిది ప్రభుత్వ పరం చేసిండు, పల్లాను జనగంలో ఒడగొట్టిండు. అంటే సెటైర్లు ఇవి. ఏమన్నాడు ఈయన చింతపండు నవీన్ కుమార్?
ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ మెడలు వంచుతా అన్నాడు. మెడలు వంచేసిండు, పోయి కాళ్ళు మొక్కి మెడలు వంచేసిండు. ఇక మల్లారెడ్డి ప్రజలకు పంచుతా, నేను పేద ప్రజలకు పంచుతా మల్లారెడ్డి భూమి, అదే జనగాంలో పల్లారాజేశ్వర రెడ్డి భూమి కూడా పేదలకు పంచుతా అన్నాడు. పోయిండు వాళ్ళ కాళ్ళే మొక్కిండు. ఇక ఇది చాలదు అన్నట్టు ఇంకో సెటైర్ కూడా వేసిండు నీ మేనల్లుడు. వెంకటరెడ్డిది పంగ జీరిండు, రేవంత్ రెడ్డిది సైజు చిన్నగా చేసిండు, ఆ ఏడు వేల రెండు వందల చిట్టా బయట పెట్టిండు, నూట పంతొమ్మిది మంది సామాన్య అభ్యర్థులను అసెంబ్లీకి పంపిండు, ఇక ఎన్నో చేసిండు. ఇవన్నీ నమ్మిండు పిచ్చి జన. మన పిచ్చి అమాయకమైన పట్టభద్రులు ఏం చేసిండంటే అసలు ఈ వ్యక్తి మాట్లాడిన మాటలే గుర్తుకు చేసుకోలేదు. నాకు ఇక్కడనే నవ్వొత్తాది. ఈ వ్యక్తి ఏమన్నాడు, నూట పంతొమ్మిది మంది సామాన్యులను అసెంబ్లీకి పంపడమే నా లక్ష్యం, నా దీ జీవిత ధ్యేయం అన్నాడు. ఏమైంది, ఈయన ఒక్కడు శాసనసభకు పోవడానికే ముప్పు తిప్పల పడ్డాడు. ఇప్పుడు ఒడిచినట్టే ఈ కథ ఒడిచినట్టే. అయితే ఇక్కడ మీరు మరొకటి అర్థం చేసుకోవాలి ప్రజలారా, తీన్మార్ నవీన్ అటైనే మరొక కుట్రకు పాల్పడబోతున్నాడు. నిన్నేమన్నాడు, ఇక మంత్రి పదవి ఇయ్యాలట, నాకు మంత్రి పదవి ఇయ్యాలట, దాంతోపాటు ఇది తీన్మార్ నవీన్ టీం సభ్యుల విజయం అట. భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మళ్ళా ఏదో పెండ తెచ్చి కాంగ్రెస్ పార్టీ మీద ఎత్తేసి బయటపడతాడు, జర జాగ్రత్తగా ఉండుర్రి. ఇక ఈయన గెలుపుకి పైసలు తీసుకొని సహకరించిన ప్రతి ఒక్కరికి మీకు కూడా అతి త్వరలో సినిమా కనబడుతుంది.